నైట్ ఫుల్ వర్షం పడ్డది, ఇప్పటిదాకా నాన్ స్టాప్ కొడుతూనే ఉంది. వీధులు మొత్తం వాటరే ఉంది. మళ్ళీ మనకి కొంచెం పని ఉందన్నమాట. ఈ వడ్డరాలు చెక్కేసుడు కానీ ఇంకా గడ్డి ఉంది చూసుకోండి, అక్కడ గడ్డి, ఆ గడ్డి మొత్తం నీట్గా కట్ చేసుకొని ఇది రేపు నాటేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చాలా మటుకు ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరూ నాటేశారు. మన ఒక్కళ్ళదో ఉంది నాటేయడానికి. ఇక ఇది నాటేసేసుకుంటే ఇది 120 డేస్లో మనకి చేను చేతికి వస్తుంది అనమాట. అర్థమైందా? మన వీడియోని చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేయండి జర ప్లీజ్. అర్థమవుతుందా? ఒకరికి మనం హెల్ప్ చేస్తే ఆ దేవుడు మీకు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి గుర్తు. ఫార్మర్స్ అంటే ఫుల్ ఇష్టం. మీకు ఇటు ఇష్టమా? అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
మంచిగా చేసిండ్లే.
ఎంత పని చేస్తివిరో యములుడరాజు.
చాలా చక్కగా మేస్తున్నాయి మన మేకలు. నేను పని ముగించుకొని వచ్చిన. ఇక్కడ చూడు, వీడు దొంగగాడు, వీడేమో ఇంకా దొంగగాడు. ఏడ మంచి మంచి మేత ఏడ ఒప్పిస్తేనే ఆడి పోయింది చూడాలి. అది మంచి మంచి లేత లేత మేత తింటాయి. ఏడ మంచిగుంటే ఆడ తింటాయి.